హాయ్ అండి, ఈరోజు గోంగూర పచ్చడి దంచుతున్నానండి. మా రాయలసీమ సైడు ఎక్కువగా చేసుకునేది గోంగూర కట్ట అండి, పెద్ద కట్ట. పల్లీలు దానికి తగినన్ని, టమోటాలు రెండు, ఒక ఉల్లిపాయ, దానికి తగినన్ని పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. పల్లీలు వేసుకోవాలి. మంట తగ్గించుకొని సన్న మంటలోనే వేయించుకోవాలి. చూడండి ఏగాయి. కడాయి పెట్టుకొని గోంగూర కడుక్కొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. టమాటా ముక్కలు వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసి ఒక ఏడు నిమిషాలు పడుతుందండి టైము. ఈ ఉడికినంత వరకు ఉడికించుకోవాలి. ముందు ఏది ఉడికేది లేనిది పచ్చిమిరపకాయ పట్టుకొని చూసుకోవాలి. ఆకేం త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడకాల. పచ్చిమిరపకాయలు ఉడికిపోయినాయి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకొని దంచుకోవాలి. కొద్దిగా ఉప్పు. చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఎక్కువగా దంచుతూ ఉంటానండి. ఈ మధ్యన దంచలేదు కానీ అప్పుడు ఎక్కువగా ఇదే దంచుకుంటాను నేను. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి టమోటాలు వేసి దంచుకోవాలి. ఇది మెత్తగా దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకోవాలండి. పల్లీలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు బాగా మెదిగిపోతే బాగుంటుంది. కారం అవి బాగా కనిపిస్తాయి. ఇది తెల్లగోవాకండి, అంతగా పులుపు ఉండదు. ఎర్రగోవాకు భలే పులుపు. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదగాల. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
చూడండి, అంతే అయిపోయింది. ఇంకా తోడేసుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.